టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మూడో జాబితాలో సర్వేపల్లికి టికెట్టును సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డికి కేటాయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని సోమిరెడ్డి నివాసానికి పెద్ద సంఖ్యలో సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. దీంతో నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొంది. సోమిరెడ్డికి పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో మీ విజయానికి తామంతా కష్టపడి పనిచేసి సర్వేపల్లిలో టీడీపీ జెండా ఎగరవేస్తామని సోమిరెడ్డికి హామీ ఇచ్చారు.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులో అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ, కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.